హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు బాగున్నారా? నా పేరు లక్ష్మి అండి. ఈరోజు నేను ఏమేమి వంటకాలు చేస్తానో మీకు చూపిస్తాను. శివరాత్రి తెల్లారి అండి, ఏమేమి వంట చేస్తున్నానో మీకు చూపిస్తున్నానండి. రండి. ఇదిగోండి, పొట్టు మినపప్పు ఇది నానబెట్టుకున్నాను వడలకి. కందిపప్పు ఇది, కందిపప్పు కడిగి నానబెట్టుకున్నానండి. ముద్దపప్పుకి ఈ వాటర్ తీసి రసం పెడతానండి ఈ వాటర్లో, అందుకని నానబెట్టినానండి. బీట్రూట్ ఫ్రై అండి. ఇది కాసేపు వేగాలండి. ఆలు వంకాయ వండుతున్నానండి. ఆలు పొట్టు తీసుకుందాము. ఇవ్వండి బీట్రూట్ ఇలా బాగా మంచిగా వేయించుకోవాలండి. మనకి వేగితే కొంచెం కొంచెం అయిపోతుందండి. దీంట్లో కొంచెము వాటర్ చల్లుకొని వేయించుకోవాలండి. పప్పు ఉడుకుతుంది. నేను చాలా వరకు పొట్టు పప్పు వాడతానండి. దాంట్లో మంచి శక్తి ఉంటుంది. పొట్టుపప్పులో మంచి శక్తి ఉంటుందండి. మనం మామూలు మినపప్పు చూడండి, పురుగులు పట్టవు. అవి దాంట్లో మందు కలుపుతారు కాబట్టి మనకి అది ఎక్కువ వాడనండి. అందుకని నేను పొట్టు మినపప్పే వాడతానండి చాలా వరకు. ఇగోండి, ఇప్పుడు రసానికి ఏమేమి కావాలంటే ఇగోండి మిరియాలు, జీలకర్ర, ధనియాలు, ఎల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ఇగోండి కొత్తిమీర, కరివేపాకు. నేను చాలా వరకు రసం పొడి వాడనండి, ఇట్లా దంచి వేసుకుంటా. అది ఎలా దంచుకోవాలో మీకు చూపిస్తాను. మేము రసం అంటామండి, మీరు చారు అంటారు కదా. చాలా వరకు మనం పప్పు అవి ఉడకబెట్టిన వాటర్లో కూడా చారు చేసుకోవచ్చండి. అది ఒక టేస్ట్ ఉంటుంది, మంచి టేస్ట్. చాలా వరకు ఇట్లా దంచే రసం పెడతానండి నేను. కొంచెం కచ్చపిచ్చ దంచుకోవాలండి, ఎక్కువ మెత్తగా దంచుకోలేదు.
ఎక్కువ ఇలా దంచే మసాలా వేసుకుంటానండి. రసం పొడి నేను ఎక్కువ వేసుకోను. ఇదిగోండి ఇట్లా ఉంటుంది. అండి పప్పు ఉడుకుతుంది. చారు కోసమని పప్పులో నీళ్ళు ఎక్కువ పెట్టుకున్నానండి. ఆ వాటర్తోనే నేను చారు పెడతాను. ఇదిగోండి ఇంకొంచెం అయితే పప్పు ఉడుకుతుంది. బీట్రూట్ ఫ్రై అండి. సాల్ట్ వేసుకుందాం కొంచెము. దీంట్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఏం వేయలేదు. ఆయిల్ వరకు వేసేసాను అనుకున్నారు కదా. ఇట్లా కూడా ఫ్రై చేసుకోవచ్చండి. మన దగ్గర ఫ్రై పౌడర్ ఉంది కదా, ఈ పౌడర్ వేస్తానండి. దీంట్లో అన్నీ ఉంటుంది కాబట్టి మనము ఉట్టి ఆయిల్ వేసేసి పొడి వేసేస్తే చాలండి. ఫ్రై దించే ముందు వేసుకొని దించుకుంటే అన్నీ దీంట్లో ఉంది కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుందండి. అంతలోకి రసంలోకి టమాటా కోసుకుందామండి. ఇదిగోండి ఇవి వడలకి కోసుకున్నాను సన్నగా. ఉల్లిగడ్డలు మామూలుగా కూడా చేసుకోవచ్చండి. ఈరోజు అందరూ ఫాస్టింగ్ కాదండి, శివరాత్రి తెల్లారి, అందుకని వడల్లో ఇవన్నీ వేసుకుని మనము వడలు చేసుకుంటే బాగుంటుందండి రైస్లోకి తినడానికి. కొంచెము కరివేపాకు కూడా కట్ చేసి వేసుకుందామండి. కరివేపాకు, కొత్తిమీర కట్ చేసి వేసుకుందామండి. అన్నీ వేసుకున్నాం అనుకోండి, ఒట్టి వడ కూడా మనము చట్నీ అవన్నీ లేకుండానే తినొచ్చండి. ఇవి కూడా వేసుకుందామండి.
చారులోకి టమాటా ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. కాసేపు వేగాలండి. ఉడికిద్ది. పప్పు సపరేట్గా తీసుకుని దాని వాటర్ తీసుకున్నానండి. ఇది చారులోకి దాంట్లోనే కొంచెం చింతపండు వేస్తున్నానండి. ఇగోండి ముద్దపప్పు తాలింపు పెట్టుకుందాము. ఇగోండి కొంచెం నెయ్యి వేసిన కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ముద్దపప్పులోకి నెయ్యి వేసుకుని తాలింపు పెట్టుకుంటే బాగుంటుందండి టేస్ట్. ఇగోండి ఆవాలు ఒక స్పూన్ అండి. ఇగోండి జీలకర్ర ఒక స్పూను. ఇగోండి బీట్రూట్ ఫ్రై కూడా అయిపో వస్తుందండి. ఇగోండి మనము దాని నిండా వేసుకున్నాం కదా బీట్రూట్, చూడండి ఫ్రై అవ్వగానే ఎంత దగ్గరకు వచ్చిందో చూడండి. బీట్రూట్ ఫ్రైలో మనము కొంచెం ఆయిల్ వేసుకున్నా సరిపోతుందండి. చూడండి ఆయిల్ అన్నీ పైకే వచ్చేస్తుంది మనకి. ఉడికే బీట్రూట్ ఉడికి దగ్గరకు వచ్చిన తర్వాత ఆయిల్ అన్నీ పైకి వచ్చేస్తుందండి. అందుకని కొంచెమే వేసుకోవాలి ఆయిల్. ఇప్పుడు ఫ్రై పొడి వేసి, ఇగోండి ఫ్రై పొడి, ఇది ఫ్రై పొడి వేసుకుంటే అయిపోతుందండి. నేను చాలా వరకు 15 రోజులకు ఒకసారి దంచి పెట్టుకుంటానండి, నెలలు నెలలు పెట్టుకోను. ఇగోండి ఫ్రై చాలా బాగుంటుందండి రైస్లోకి. మీరు కూడా ఇట్లా బీట్రూట్ తినని వాళ్ళు ఇట్లా ఫ్రై చేసుకోండి, చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. మనం ఏం వేసుకోబోలేదండి, ఒట్టి ఫ్రై చేసుకుంటే చాలు, చాలా బాగుంటుంది. రైస్లోకి వేసుకొని తినొచ్చండి, బాగుంటుంది. ఇప్పుడు పొయ్యి కట్టేస్తామండి బీట్రూట్ది. ఇదిగోండి ముద్దపప్పుకి జీలకర్ర ఆవాలు వేసినాను. ఇగోండి పచ్చెనగపప్పు అండి, ఒక స్పూన్ అండి, ఒక స్పూన్ 2 స్పూన్లు వేసుకోవచ్చండి. ఇగోండి మినపప్పు, ఇవి కూడా 2 స్పూన్లు అండి. కమ్మటి నెయ్యి వాసన వస్తుందండి. ముద్దపప్పులోకి నెయ్యి వేస్తేనే బాగుంటుందండి. ఇగోండి ఎండుమిరపకాయలు వేసుకున్నాము అండి. పొయ్యి కట్టేస్తామండి. ఇగోండి కరివేపాకు, ఇదిగోండి, దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాము. ముద్దపప్పు చేసినప్పుడల్లా రసం చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇగోండి పోపు అండి ముద్దపప్పులోకి. ఇగోండి ముద్దపప్పు పోపు అండి. ఇవి ముద్దపప్పు చేసుకున్నప్పుడల్లా రసం చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ముద్దపప్పు ఫ్రై చేసేటప్పుడు మనము తాలింపు పెట్టేటప్పుడు నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇదిగోండి ముద్దపప్పు అయిపోయిందండి. ఇప్పుడు రసం పెట్టుకుందాము. ఇదిగోండి బీట్రూట్ ఫ్రై కూడా అయిపోయిందండి. చాలా ఎక్కువ ఉందని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకున్నానండి. ఇదిగోండి ఇది పప్పులో తీసిన వాటర్ అండి ఇది. దీంట్లోనే చింతపండు నానబెట్టుకున్నాను. ఇప్పుడు మనము రసం పెట్టుకుందాము. మన పప్పు ఉడకబెట్టిన గిన్నెలోనే రసం పెట్టుకుందామండి. ఇదిగోండి రసం పెట్టుకుందాం మనము. ఆయిల్ వేసుకోవాలండి. పప్పు ఉడకబెట్టిన గిన్నెలోనే పెడుతున్నానండి. కొంచెం ఆయిల్ వేడెక్కినాక మనం దంచి పెట్టుకున్న మసాలా, రసం మసాలా ఉంది చూడండి, అవి వేసుకుందామండి. ఆవాలు అవన్నీ ఏమి వేసుకోవలేదండి, దీంట్లోనే అన్నీ దంచి పెట్టుకున్నాం కాబట్టి ఇవే వేసుకుందాము. ఇదిగోండి కొంచెము ఇంగువ వేసుకుందామండి. కొంచెం పసుపు అండి. పసుపు ఎక్కువ వేయించొద్దండి, లైట్గా వేయించితే చాలు. ఇదిగోండి టమాటా వేసుకుందాము. సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా. టమాటా బాగా వేగనీయాలండి. సాల్ట్ కూడా కొంచెం వేసుకుందాము. సాల్ట్ వేసుకుంటే టమాటా ఎక్కువ తొందరగా మగ్గుతుందండి. ఇదిగోండి రసానికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. ఇది బాగా మగ్గాలండి టమోటా. టమాటా బాగా మగ్గాలి. మూత పెట్టుకుందాము.
ఆలుగడ్డ వంకాయ వండుకుందాము. ఇదిగోండి, ఆయిల్ వేసుకుందాము. 3 స్పూన్లు వేసుకున్నానండి. ఇదిగోండి, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర అండి. ఇదిగోండి, చారుకి టమాటా మగ్గుతున్నాయండి. ఇదిగోండి, మంచిగా ఇంకొంచెం మగ్గాలండి చారుకి. ఇలా పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుందండి చారు. శివరాత్రి ఫాస్టింగ్ వంట కదండి, అందుకని ఈరోజు ఎక్కువ వంట చేయాల్సి వస్తుందండి. ఫాస్టింగ్ ఉన్నాం కదా అందరమే. కొంచెము ఉల్లిగడ్డ ఆలు వేగిన తర్వాత వంకాయ కోసుకుందామని, మళ్ళీ కారు ఎక్కుతుంది కదండి వంకాయ ముందుగానే కోసుకుంటే. ఇవ్వండి, ఉల్లిగడ్డలు వేసుకుందాము. ఇందాక బీట్రూట్ వేయించిన గంటేనండి ఇవి. ఇదిగోండి, ఆలు కూడా వేసుకుందాము. ఇవి కొంచెం వేగిన తర్వాత వంకాయలు వేసుకుందామండి. ఇదిగోండి వంకాయ. మా ఇంట్లో ఆలు ఎక్కువ పోతుందండి, వంకాయ ఎక్కువ పోదు, అందుకని రెండే వంకాయలు వేసుకున్నానండి. ఆలు అయితే బాగా లాగిస్తారండి. వంకాయలు వస్తేనే పక్కకు తీసి పెడతారు, అందుకని రెండే వేస్తున్నానండి.
మనము వేగేటప్పుడే కోసుకోవాలండి, లేకపోతే కారెక్కుతుంది వంకాయ. ఇదిగోండి ఆలు వేగుతున్నాయి. కాసేపు వేగాలండి ఇవి. ఇదిగోండి ఇదిగోండి టమాటా బాగా మగ్గాయి. మంచిగా మగ్గబెట్టుకోవాలండి. అప్పుడు మనకి చారు చాలా టేస్ట్ ఉంటుందండి. నేను కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, చిన్నుల్లిపాయి అన్నీ ఇట్లా రసంలో మసాలాలోనే దంచేస్తానండి. మనం సపరేట్గా వేసామనుకోండి పక్కకు తీసేస్తాము. ఇట్లా దంచి వేసుకున్నాం అనుకోండి రసంలోకి అన్ని మసాలా, కరివేపాకు అన్నీ కలిసిపోతుందండి. దాంట్లో చింతపండు వేసుకున్నాం కదండి, అది సపరేట్గా తీసేసుకుందాము. వేడిగా ఉన్నాయి పిసుకుదామనుకుంటే అది చల్లనీళ్ళు పోసి కొంచెం పిసుక్కుందామండి. వేడి నీళ్ళలో వేసాను కదా, అన్నీ విడిపోయిందండి. పోసేటప్పుడు తీసుకుందామండి. ఇగోండి ఇట్లా పప్పు ఉడకబెట్టిన వాటర్లో చేసుకొని చూడండి, చాలా బాగుంటుందండి. ఇదిగోండి కొంచెం చల్లనీళ్ళు పోసి కలుపుకుందామండి. ఇది చింతపండు కొంచెం టమాటా ఎక్కువ వేసుకున్నాం కదండి, కొంచెం చింతపండు వేసుకుంటే చాలు. మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇగోండి కొంచెం చింతపండు వేసుకుంటే చాలండి. మీరు కూడా పప్పులో వాటర్ తీసుకుని ఇలా చేసుకోండి, రసము బాగుంటుందండి. మనం ఇప్పుడు వంకాయ వేసుకుందామండి.
ఆలు ఇట్లా మంచిగా రెడ్ బ్రౌన్ కలర్కి వేగితే కర్రీ బాగుంటుందండి టేస్ట్. రసంలో అది వేసుకున్నాం కదా, కాసేపు ఇట్లా పొంగు వచ్చేదాకా పెట్టుకుందామండి. ఇప్పుడు ఇదిగోండి దీంట్లో టమాటా వేసుకుందాము. ఇదిగోండి కారం, ఇది కారం మీకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చండి. నేనైతే 1.5 స్పూన్ వేసినాను. ఇదిగోండి ఒక స్పూను పసుపు అండి. ఇప్పుడు ఈ టమాటా గుజ్జులోనే ఉడకబెట్టుకుందామండి. సాల్ట్ వేసుకుందాము అండి, కొంచెం సాల్ట్. కాసేపు ఉప్పు కారం పట్టేంత వరకు మగ్గబెట్టుకుందామండి. తర్వాత కొంచెం వాటర్ వేసుకుందాము. కాసేపు మగ్గాలండి, మూత పెట్టుకుందాము. ఇగోండి పప్పు రుబ్బుకున్నాను. మరీ మెత్తగా రుబ్బుకోలేదండి, కొంచెము పప్పులు పప్పులుగా రుబ్బుకున్నానండి. నేను ఎక్కువ వరకు చాలా వరకు ఇది పప్పులు పప్పులుగా వేసుకుంటే మనకి తినేటప్పుడు బాగుంటుందండి. దీంట్లో ఇదిగోండి ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఇగోండి ఇందా కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇగోండి కొత్తిమీర, కరివేపాకు, ఇవన్నీ వేసుకుందాం. దీంట్లో కొంచెం పప్పులు పప్పులుగా వేసుకుంటే నవలేటప్పుడు బాగుంటుందండి టేస్ట్. ఇదిగోండి సాల్ట్ మంచిగా కలుపుకుందామండి. ఇది ఈ వడ వేసేటప్పుడు కొంచెము లావు లావు వేయకుండా సన్నగా వేసుకోవాలండి. అప్పుడు మనకి పప్పులు పప్పులు అన్నీ బాగా ఉడికి ఇట్లా నోటికి మంచిగా క్రిస్పీగా ఉంటుందండి.
మంచిగా కలుపుకోవాలండి. నూనె కాగాలండి ఇంకాసేపు. ఇదిగోండి, ఇట్లా పల్సగా తట్టుకున్నాం అనుకోండి, పప్పులు బాగా ఉడుకుతుంది మనకి. ఇదిగోండి, పొట్టు మినపప్పు ఆడపిల్లలకి కానీ ఆడవాళ్ళకి కానీ నడుము నొప్పికి వాటికి చాలా మంచిదండి. ఇగోండి, వడలు కాల్చేసానండి. ఇగోండి, పప్పులు పప్పులుగా ఉందండి. ఈ కలరే వస్తుందండి. మన పొట్టు మినపప్పు కదా, ఈ కలర్ వస్తుందండి. చాలా శక్తి ఉంటుందండి. కడుక్కోవడం ఇబ్బంది అనుకోకుండా మంచి శక్తి దొరికేదే తినాలండి. చాలా వరకు నేను ఇట్లా ఈ పప్పే ఎక్కువ వాడతానండి. ఇగోండి వడ ఈరోజు. ఇగోండి, మనము కందిపప్పు ఉడకబెట్టుకున్న వాటర్లో చారు పెట్టుకున్నామండి, రసము. ఇగోండి వంకాయ ఆలుగడ్డ అండి ఇది. ఇగోండి ముద్దపప్పు అండి ఇది. ఇగోండి బీట్రూట్ ఫ్రై అండి, బీట్రూట్ ఫ్రై అండి. ఇది వడ అండి ఈరోజు. ఇంకా శివయ్యకి నైవేద్యం ఎక్కిచ్చేసి మేము కూడా ఫాస్టింగ్ వదులుతామండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.